అన్న, ఏ విధంగా చూస్తారు? ఏడు వేల ఐదు వందలు ఇస్తాన వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో ఉన్నప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మాట తప్పింది అనుకోవచ్చు మరోసారి అంటే ఏం చెప్తారు?
ఇదో చార్ సో బీస్ వాగ్దానంలో ఒకటి ఫస్ట్ నంబర్ వన్ అయిపోయిందా. ఇప్పుడు మనము ఆ ఐదు వేల చిల్లర పైచూకి ఇచ్చేటప్పుడు, రైతు బంధు ఇచ్చేటప్పుడు brs గవర్నమెంట్ ఇచ్చినుండే, kcr గవర్నమెంట్. ఏ ఒక్క రైతు కూడా అడగనప్పుడు వేసినోడు దేవుడు కదా. అడిగి అడిగి వేయించిన ఆరు ఆరు ఇస్తురంటే వీళ్ళు ఏడు వేల ఐదు వందలు అని వాగ్దానం చేశారు కదా.
వీళ్ళు వీళ్ళు ఆరు వేలు ఇస్తున్నారు కదా, brs పైన ఒక వెయ్యి ఎక్కని ఇస్తున్నారు.
పబ్లిక్ ప్రజలు ఆ రైతులందరూ ఆశపడి ఓటేశారు. మీరు చూడండి, హైదరాబాద్ చుట్టు ప్రాంతం అంతా brs కొట్టింది, అవుట్స్కట్ మన రైతులు ఉన్న వాళ్ళంతా కాంగ్రెస్ గెలిచింది. అంటే కాంగ్రెస్ ఎంత మోసం చేసింది ఆ రైతులను, ఆ మహిళలను అందరినీ మోసపూరితం చేసింది. వృద్ధుల పింఛన్ కూడా లేదంట, ఇంకా అది కూడా ఒకటి ఉన్నది, ఇంకా అది వస్తుంది రేపు.
నాలుగు వేలు ఇస్తా అంటున్నారు వాళ్ళు. మీరు మీదైతే వెయ్యి పదిహేను వందలు మీరు ఇచ్చారు కదా, వాళ్ళు నాలుగు వేలు ఇస్తారు.
నాలుగు వేలు ఎప్పుడు ఇచ్చారు? రెండు వేల రూపాయలు ఇచ్చారు.
మీకన్నా మీకన్నా రెండు ఎక్కని ఇస్తా అంటున్నారు.
రెండు వేలు ఇచ్చిన అన్నారన్న, రెండు వేలు ఇచ్చినామన్నా, రెండు వేలు ఇచ్చారు గవర్నమెంట్. రెండు kcr గవర్నమెంట్ రెండు వేలు ఇస్తే నాలుగు వేలు అని చెప్పారు వీళ్ళు. నాలుగు వేలు కదా, ఆ రెండు వేలు కూడా లేవు, రెండు వేలు కూడా లేవు ఇప్పుడు.
సరే, ప్రధానంగా rythubarosa గురించి ఏం చెప్తారు మరి ప్రభుత్వానికి? వీళ్ళు ఆరు వేలకే కుదించారు ఇప్పుడు ఏడు వేల ఐదు వందల నుంచి, వాళ్ళు చెప్పిన ఏడు వేల ఐదు వందల నుంచి ఆరు వేలకు కుదించారు కదా,
అది తీసేయడానికి చేస్తున్న పన్నాగం ఇదంతా, రైతు బంధు ఎత్తేయడానికి చేస్తున్న పన్నాగం.
ఏది రైతు బంధు తీసేయడానికి అంటే brs పార్టీ పూర్తిగా అప్పుల పాలు చేసింది కాబట్టి మేము కొంత కుదించడం అంటున్నారు.
అప్పులు ఎవరు చేశారో అర్థమవుతలేదు. లక్ష కోట్ల అప్పులు చేసిన వాళ్ళు ఇవాళ వన్ ఇయర్ లోపల లక్ష కోట్ల అప్పులు చేసిన వాళ్ళు నాలుగు లక్షల కోట్ల అప్పు కానీ పని చేయలేదా? ప్రాజెక్టులు చేయలేదా? ప్రాజెక్టులు చేశారు రైతుల గురించి.
ఏ ఏ ఏమేం ప్రాజెక్టులు చేస్తారు చెప్పండి?
కాళేశ్వరం ప్రాజెక్టు చేశారు,
కాళేశ్వరం వృధా ప్రాజెక్ట్ అని పదే పదే చెప్తూ వస్తుంది కాంగ్రెస్ పార్టీ.
వృధా ప్రాజెక్టా చూడమనండి, వెళ్ళి ఆడికెళ్ళి సందర్శించారుగా. ఇవాళ మళ్ళీ నీళ్ళు నింపి మళ్ళీ నీళ్ళు నీళ్ళు చేసారు కదా. ఇవాళ నీళ్ళు ఇప్పుడు వర్షాకాలం అయిపోయి రెండు నెలలు అవుతుంది, నెల అవుతుంది, నెల రెండు నెలలు అవుతుంది కదా. ఇప్పుడు ఆ ప్రాజెక్టు కింద ఉన్న ఆ ప్రాజెక్టుతో ఎంతమంది లబ్ధి పొందారో, లక్షల ఎకరాలు వారిని, ఆ లక్ష ఎకరాలను వారబెడుతుంటే kcr యాదకొస్తలేడా వాళ్ళకు? రైతులు మోసం చేసిర్రు, వీళ్ళు వాళ్ళ మోసం వీళ్ళు వీళ్ళని వీళ్ళు మోసం చేస్తారు. కేసీఆర్ను రైతులు మోసం చేశారు, జిల్లాల వారీగా జిల్లా డిస్టిక్లలో అందరూ మోసం చేశారు. ఇవల్ల వాళ్ళను రైతులను అంటే మోసం తలదన్నేటోడు ఉంటే తల తలదన్నేటోడు కూడా వాడు ఉంటాడు కదా అని ఈ congress government నిరూపించింది.
అంటే rythubarosa విషయంలో గతంలో brs పార్టీ ఐదు వేలు ఇచ్చింది, kcr గారు కూడా అన్నారు మేము మళ్ళీ అధికారంలోకి వస్తే విడతల దశల వారీగా మేము వెయ్యి పెంచుకుంటూ వస్తామన్న వారు గతంలో ఆరు వేలు ఇస్తామన్నారు kcr గారు.
దశల
మళ్ళీ రేవంత్ రెడ్డి కేసీఆర్నే ఫాలో అవుతుండా అంటే ఏం చెప్తారు?
కేసీఆర్నే ఫాలో అవుతున్నాడు.
ఎందుకు, ఏ విధంగా?
ఇంకోటి ఫాలో అయ్యి అయ్యి ఒకటేసారి జెండా ఎత్తేస్తాడు.
కాంగ్రెస్ వాళ్ళు అంటే ఏంది? కాంగ్రెస్ కాదు, స్కామ్రెస్ ఇది వీళ్ళ పాలన అంటే.
ఎందుకు అట్లా వాళ్ళు ఇచ్చిన హామీలు కావచ్చు, వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు కావచ్చు, ప్రజలకు ఉపయోగపడాలంటారా?
చార్సో బీస్ హామీలు అని చెప్పాము మేము అప్పుడే. చార్సో బీస్ హామీలలో ఒక్కటి కూడా నెరవేర్చారని తెలుసు, నెరవేర్చలేరు కూడా. వాళ్ళకే సరిపోతుంది బడ్జెట్ మొత్తం.
అంటే ఇప్పుడు రెండు పంటలు అయిపోయినాయి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత. రైతు బంధు ఏదైతే brs ప్రభుత్వం పెట్టిన రైతు బంధు కావచ్చు, లేదంటే ఇప్పుడు వీళ్ళు పెట్టుకున్న ఇందిరమ్మ ఆత్మీయ rythu bharosa కావచ్చు, ఇక్కడ కూడా రైతులకు పడ పడకపోవడం వల్ల ఏమైనా ఇబ్బంది కనిపిస్తుందా రైతుల విషయంలో?
చాలా ఇబ్బంది ఉన్నది రైతులు గోస. ఇవాళ రేపు గ్రామ పంచాయతీ ఎలక్షన్లు అయిపోయినా, మండల వారి ఎగ్జె పోలింగ్ అయిపోయినాక, ఎలక్షన్లు అయిపోయినాక చెప్తారు అప్పుడు వాళ్ళు ఏం చేసిర్రు, ఎంత బాగుపడిచిర్రు, కాంగ్రెస్ గవర్నమెంట్ ఎంత సుశశ్యామలం చేసిందో అప్పుడు చెప్తారు.
అంటే పల్లెటూళ్ళలో తిరిగే పరిస్థితి కనిపిస్తలేదు కాంగ్రెస్ ప్రభుత్వం.
పల్లెటూర్లను తట్టుకోవాలంటే కాంగ్రెస్కు ఎవరి తరం కాదు. కాంగ్రెస్కి
ఎందుకు గెలవరా మళ్ళీ వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేరు?
ఒక్క సర్పంచ్ గెలిస్తే ఒట్టు సార్, పాత సర్పంచ్ల బకాయిలే ఆడ బాకీ ఉన్నారు. ఇప్పుడు ఈ ఇవి ఒకటి పెట్టుకున్నారు మళ్ళీ. ఇప్పుడు ఈ రైతు బంధు అని ఎందుకంటారు అంటే, రేపు నెల వచ్చే నెల జనవరిలో లాస్ట్ వీక్లో, సెకండ్ వీక్లో, థర్డ్ వీక్లో ఈ సంక్రాంతి పండుగ అయిపోయినాక ఎలక్షన్ పెట్టాలని చెప్పి రైతు బంధు వేస్తున్నాడు ఆరు వేల రూపాయలు. ఎందుకంటే వెయ్యాలి డబ్బులే. ఈ ఆరు వేల తర్వాత మళ్ళీ ఒకసారి వేస్తే జై అంటాం మేము కాంగ్రెస్కు. జై అనే పరిస్థితి లేదు, వాళ్ళు వెయ్యరు, వాళ్ళు బూటక మాటలు, చార్సో బీస్ హామీలు అదే ఉంటుంది. కాంగ్రెస్ రైతులను మోసం చేసే పార్టీ.
ప్రస్తుతం కూడా అదే చేస్తుందా?
దేశంలో ఏ రైతుని అడిగినా చెప్తాడు. ఆయన అలా బాధలు చూసి, ఆయన తిరిగిన, ఆయన telangana మొత్తం సందర్శించి ఏ రైతు ఏ బాధ పడుతున్నాడో ఆ బాధ తీర్చనీకి నా రైతులు బాగుపడాలి అనే ఉద్దేశంతో ఇండియాలో నంబర్ వన్ రైతుని చేసిండు. మన దే మన రాష్ట్రాన్ని నంబర్ వన్ ధనిక ఏది ధాన్య రాశిలో ధనిక రాష్ట్రం చేసిండు kcr ఒక్కడే. దానికి నిదర్శనం రైతు బంధు, rythu bharosa అని వీళ్ళు మార్చుకోరు, రైతు బీమా అని కూడా పెట్టిండు.
మరి ఇప్పుడు వాళ్ళు ఏదైతే rythu bharosa పేరుని ఇందిరమ్మ ఆత్మీయ rythu bharosa అన్నారు కదా, దీన్ని ఎలా చూడొచ్చు?
ఈ పేరు కాంగ్రెస్ వాళ్ళు అంటేనే వాళ్ళ అయ్యలమ్మల పేర్లు పెట్టుకొని ఇందిరమ్మ అంటారు, రాజీవ్ అంటారు, ఎందుకు ఇవన్నీ? మన దగ్గర లేరా నాయకులు?
అది వాళ్ళు వాళ్ళ దేశం కోసం ఎన్నో చేసినా చెప్తున్నారు కదా.
మన దగ్గర లేరా? ఏం చేసిర్రు వాళ్ళు? వాళ్ళు చేసింది చేసిండ్రు, చేయొచ్చు. చేస్తే చేసినంత మాత్రాన మన రాష్ట్రంలో పేరు పెట్టాలా? ఆయన విగ్రహం తెచ్చి ఆడ పెడితే నట్టెట్లా? ఎన్ని రోజులు ఇది? మన దగ్గర లేరా? పివి నరసింహరావు అంటే మహానుభావులు వాళ్ళు మన రాష్ట్రానికి సీఎం చేసిండు, పిఎం చేసిండు ఆయన. ఆయన ఆర్థిక సంస్కరణలు ఎన్ని ఎన్ని భారత ఉజ్వల భవిష్యత్తు తెచ్చింది పివి నరసింహరావు. ఇవాళ మన ఇప్పుడు మన దగ్గర లేరా?
మంచిది కాదు ఈ పేర్లు పెట్టడం అంటే.
ఎంతోమంది లేరు? ఉద్యమకారులు ఉన్నారు, ఉద్యమ నాయకులు ఉన్నారు, పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. kcr ఇంటి పేరు పెట్టుకున్నాడా? brs పేరు పెట్టిండా? టీఆర్ఎస్ పేరు పెట్టిండా? ఎన్నడూ పెట్టలే కదా. ఆలోచించ కూడా ఆలోచించలే. మా రైతులు మా రైతు సోదరులు అని పెట్టిండు. rythu bharosa అని రైతుని పెద్దగా చేసిండు. రైతుని పెద్దగా చేయడానికి ఎవరి పేరు పెట్టడం అవసరం లేదు.
రైతు పేరు పెట్టి చేసుకోండి. పెట్టుకున్నంత మాత్రం ఇచ్చేది ఉండదు ఏమి. గాంధీలు ఇవన్నీ పోతూనే ఉంటాయి, ఎప్పటికొకరు శాశ్వతం కాదు.
నిన్న కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఆత్మీయ rythu bharosa పేరట ఆ రైతులకు మేము ఆరు వేలు ఇవ్వదలుచుకున్నాం ప్రస్తుతం ఉన్న పరిస్థితులను చూసి అని నిన్న ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దీన్ని ఎలా చూడొచ్చు?
మన సీఎం ఏం మాట్లాడతాడో ఏం చేస్తాడో ఎవరికి తెలియదు. ఆ సీఎంకి అసలు దమాకే లేదు. ఎలక్షన్స్ ముందేమో ప- సంవత్సరంకి పదిహేను వేలు ఇస్తా అన్నాడు. గవర్నమెంట్ ఫామ్ అయి సంవత్సరం అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఎలక్షన్స్ ముందు గుర్తొచ్చినట్టుంది మళ్ళీ రై- rythu bharosa, municipal elections, panchayat elections or one year తర్వాత గ్రేటర్ ఎలక్షన్స్, అవన్నీ ఇప్పుడు గుర్తొచ్చినట్టుంది మనకి మళ్ళీ.
ఏది స్థానిక సంస్థల ఎలక్షన్సా?
అరే అట్లా కాదురా పోయి, మళ్ళీ ఏదో ఒకటి ఇవ్వాలి కదా, ఏదో ఒకటి చెప్దాం. పబ్లిక్ ఎంత ఎర్రి పుష్పాలంటే ఏది చెప్తే అది గొర్రెల మందలాగా ఇంటుర్రు పోతుర్రు. అట్లా కాకుండా కొంచెం ఆలోచించండి. ఎందుకు చెప్తుండు ఈ మాట ఇప్పుడు ఆరు వేలు ఇస్తా అని? ఇస్తాడు ఆరు వేలు, ఎందుకు ఇయ్యడు? ఒక ఆ, ముసలోళ్ళకు నాలుగు వేలు ఇస్తా అన్నాడు, సంవత్సరం అయిపోయింది, ఇప్పటిదాకా నాలుగు వేల ముచ్చట్లేదు, పోయింది. ఇప్పుడు ఆరు వేలు అంటాడు, ఆరు వేలు ఇస్తాడేమో, ఒక నెల రెండు నెలలు ఇస్తాడు, దాని తర్వాత మళ్ళీ ఎలక్షన్స్ అయిపోయినాక మళ్ళీ పోయింది. లేదు brs వాళ్ళు అప్పులు చేసారు, అదే కడుతున్నాం ఇది కడుతున్నాం అని చెప్తాడు. వేస్ట్.
ఇప్పుడు
అట్లాంటి మాటలు నమ్మే కన్నా మన పని మనం చేసుకోవడం చాలా ఉచితం.
అంటే ఇప్పుడు గతంలో కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో ఉన్నప్పుడు రైతులను ఎక్కువ నమ్మించింది. మేము brs ఉన్నప్పుడు అంతే, గతంలో kcr రైతులకు బిచ్చం వేసినట్టు ఐదు వేలు ఇస్తారు, మేము వస్తే ఏడు వేల ఐదు వందలు ఇస్తాం ఎకరానికి, సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తామన్నారు కదా. ఏంటి మళ్ళీ kcr చెప్ చెప్పిన బాటలోనే రేవంత్ రెడ్డి నడుస్తుందా?
అదైతే నిజమే కదా. kcr సార్ ఆల్రెడీ ఏమన్నాడు అంటే మేము మేము గిన గవర్నమెంట్ ఫామ్ అయితే ఆరు వేల రూపాయలు ఇస్తామన్నాడు.
మూడోసారి అధికారంలోకి వస్తాం.
ఆ అధికారంలోకి వస్తే ఆరు వేలు ఇస్తా అన్నాడు. ఈయన ఇప్పుడు అదే డైలాగ్ కొడుతుండు, ఏడు వేలన్నర నుంచి ఆరు వేలకు వచ్చింది. ఆరు వేలు ఇస్తాడేమో, ఇచ్చే పరిస్థితి ఆయనకైతే ఇచ్చే తెలివి లేదు, ఏదో చెప్తాడు అంతే. ఎందుకంటే మళ్ళీ ఓట్లు పడాలి, రైతులను మళ్ళీ మోసం చేయాలి, రైతులనే కాదు పబ్లిక్ని మోసం చేయాలి, బతకాలి. ఈ నాలుగేళ్ళు ఎట్లనో అట్లా దొబ్బుకొని పోవాలి అంతే.
అదే నిన్న దాదాపు క్యాబినెట్ కమిటీ మీటింగ్ జరిగింది. రైతు సంఘాలు కావచ్చు, రైతు నాయకులు ఎక్కడ కూడా కనిపించలేరు మనకు. ఏమున్నా పొంగులేటి శ్రీనివాసరెడ్డి, లేకపోతే భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఈ ముగ్గురే ప్రధానంగా కనిపిస్తారు. లేదంటే మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఈ ప్రధాన నాయకులు తప్ప అక్కడ ఎక్కడ కూడా ఆ వ్యవసాయ శాఖ మంత్రి కావచ్చు, లేదంటే రైతు సంఘాల నాయకులు కూడా కనిపించలేరు, మాట్లాడలేరు కదా. దీన్ని ఎలా చూడొచ్చు?
అన్న వాళ్ళ దాంట్లో ఇప్పుడు మాట్లాడేది ఆ రేవంత్ రెడ్డి లేకుంటే భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి. ఆ కోమటిరెడ్డి ఏం మాట్లాడతాడో ఆయనకి తెలివి లేదు, నా యువనికి లేదు,
మంత్రి అన్న తన
ఏం లేదు. మంత్రి అయినా తెలివి లేదు. ఆ నల్గొండ డిస్టిక్ ఎట్లా గెలిపించుకుంటుందో ఏందో దేవునికి తెలవాలి. గెలుస్తుండు ఏదో అంతే
అంత పెద్ద మాట తన రాష్ట్రానికి మంత్రిగా చేస్తుండు ప్రస్తుతం.
చేస్తుండు. అసలు ఏడ ఒక్కటైనా సరే అలా నల్గొండల ఫ్లోరైడ్ వచ్చి ఎంతో ఇబ్బందులు పడుతుండే. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో ఏళ్ళ నుంచి ఉంది కదా, అప్పుడెప్పుడో సాల్వ్ చేయలేదు. మరి kcr వచ్చిన తర్వాతనే కదా ఫ్లోరైడ్ది అది సమస్య ప్రాబ్లం సాల్వ్ అయింది. ఆ నల్గొండలకు నీళ్ళ కాడికి మంచి నీళ్ళు తాగిపించే పరిస్థితి తెచ్చిండు kcr. రైతులకు కూడా అంత హెల్ప్ చేసిన తర్వాత kcr ని పొడగొట్టుకుండు పోయి పోయి మన కాంగ్రెస్ పార్టీని తెచ్చుకోరు. దేనికోసం?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రైతులకు మంచి చేస్తలేదంటారా?
ఏడ చేస్తే మీకు పబ్లిక్ ఎందుకు చనిపోతారు, రైతులు ఎందుకు చనిపోతారు?
మీరు ఐదు వేలు ఇస్తే వాళ్ళు ఆరు వేలు ఇస్తున్నారు, మీరు లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తే వాళ్ళు రెండు లక్షలు రెండు లక్షలు రుణమాఫీ చేస్తా అంటుండు.
ఆరు వేలు ఏడిచ్చిర్రు, ఆరు వేలు ఇస్తా అన్నారు, ఇంకా ఇవ్వలేదు.
ఇవ్వలే.
ఇచ్చిన తర్వాత మాట్లాడదాం ఈ విషయం. వాళ్ళు చెప్పడం తప్పించి ఏది చేసేది లేదు. వాళ్ళు స్టార్టింగ్ చెప్పింది సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ఇప్పుడు ఆరు వేలకు వచ్చింది. పోనీ అట్లీస్ట్ ఆరు వేలని ఇవ్వమనండి, గ్రేట్ ఆల్.
ఇస్తారా ఆరు వేలు మీకు? మీకు
వాళ్ళకంత లేదండి, ఆరు వేలు కూడా ఇవ్వరు అంతే.
అంటే మీరు అప్పుల పాలు చేసిల్లు కాబట్టి వాళ్ళు ఇవ్వ ఇవ్వలేకపోతున్నారు అంటున్నారు.
ఈ అప్పుల పాలు అప్పుల పాలు మేం చేయలేదండి, brs గవర్నమెంట్ అప్పుల పాలు చేసింది అని చెప్తున్నారు. అదే brs పార్టీకి కాంగ్రెస్ పార్టీ హ్యాండ్ ఓవర్ చేసినప్పుడు ఆస్తులు ఎంత ఉండే, ఇప్పుడున్న డెవలప్మెంట్ ఎలా ఉంది? పుట్టినే ఖర్చులు అవుతాయా? ఖర్చులు అయినప్పుడు అప్పులు అవుతాయి. మరి ఆస్తులు వాళ్ళు ఇచ్చినప్పుడు అరవై వేలు ఎంత ఉండే, ఇప్పుడు వచ్చేసి మూడున్నర లక్షలు మూడు లక్షలు అయినాయి. అవన్నీ కౌంట్ చేయరా? అవి చూసి మాట్లాడు, మనం చేసి చేయమనండి.